హాయ్ అండి, ఈరోజు మీకోసం అత్తగారి దీవెన Part- three. మరి కథలోకి వెళ్తే, నేను చెప్పినట్టు చెయ్యి అన్నారు శ్యామలమ్మ. తప్పదంటారా అన్నది ఈశ్వరి. తప్పదు అని తల మీద ఒట్టు కూడా వేయించుకున్నారు శ్యామలమ్మ. ఒసే దుర్గి, నీకెంతమంది పిల్లలు అని అడిగారు శ్యామలమ్మ. నాకు ఇద్దరు పిల్లలమ్మా. ఒక పిల్ల ఏడో తరగతి చదువుతుంది, మరో పిల్ల ఐదో క్లాస్ చదువుతున్నదమ్మా. ఇంట్లో కూడా ఇలాగే వాగుతూ పనిచేస్తావా అంటూ నవ్వింది శ్యామలమ్మ. నన్ను ఎక్కడ వాగనిస్తారమ్మా, నా కూతురు ఇద్దరు వాగుతూనే ఉంటారు అని నవ్వేసింది దుర్గి. ఈ విషయం తెలుసా, లండన్లో కనిపెట్టారట. ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటే ఆయుష్ తగ్గి తొందరగా చచ్చిపోతారట అన్న శ్యామలమ్మ. ఎవరు చెప్పారమ్మా అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది దుర్గి. మరందరూ అందుకే కదా ఎక్కువ మాట్లాడరు. ఇలాగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే విని ఆనందిస్తారు. మొన్నటికి మొన్న మా ఊర్లో ఒకరు బాల్చి తన్నేసింది. హాస్పిటల్కి తీసుకెళ్తే జీవితకాలానికి మాట్లాడవలసిన మాటలన్నీ మాట్లాడేసింది, అందుకే పోయింది అని చెప్పారట. వాళ్ళమ్మ ఇదేం జబ్బమ్మ గారు అంటూ కంగారుగా చూసింది దుర్గి. మరేమనుకున్నావు, అందుకే మాట్లాడడం తగ్గించుకో, జాగ్రత్తగా ఉండు, ఎక్కువ రోజులు ఉండాలి కదా, ఇద్దరు ఆడపిల్లలు అంటున్నావు, వారిని ఒక అయ్య చేతిలో పెట్టాలి కదా నువ్వు అంటూ చెప్పింది శ్యామలమ్మ. ఆ రోజు నుండి ఏదైనా మాట్లాడాలనిపించినా మంచినీళ్ళు తాగేసి కామ్గా పని చేసుకోవటం చిన్నగా నేర్చుకుంది దుర్గి. అత్తగారి మాటలకు దుర్గి మాటలు బాగా తగ్గించేసరికి సంతోషపడింది ఈశ్వరి. ఈరోజు శనివారం అయ్యేసరికి సెలవు కావటంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. శ్యామలమ్మ గారి దగ్గర కూర్చుంది వైష్ణవి. నానమ్మ అది ఇది అంటూ ఏవో ఊసులు చెప్పింది స్టైల్గా. మీ ఇంట్లో సంగతులు చెప్పవే, ఒక్కసారి వినాలని ఉంది అన్నది శ్యామలమ్మ. శ్యామ్ మంచివాడు మొదట్లో అంటూ మొదలుపెట్టింది వైష్ణవి. శ్యామ్ అంటే నీ భర్త అన్నది వైష్ణవి. ఆ అవును భర్త అంటూ అదో రకంగా ముఖం పెట్టి చెప్పింది వైష్ణవి. నిర్లక్ష్యం, లెక్కలేనితనం, పొగరు బాగానే ఉన్నాయి దీని దగ్గర అనుకున్నది మనసులో శ్యామలమ్మ. అత్తగారు మామగారు మీతోనే ఉంటారా అని అడిగింది శ్యామలమ్మ. లేరు, పల్లెటూరులో ఉంటారు. ఆయన నేను ఉంటాం నానమ్మ. కొత్తగా ఫ్లాట్ కూడా కొన్నాడు. మరేమిటి నీ సమస్యలు అన్నది శ్యామలమ్మ. ఏ మాట కామాటే గాని శ్యామ్ కాఫీ బాగా పెడతాడు అన్నది వైష్ణవి. అబ్బో అంటూ నవ్వింది శ్యామలమ్మ. కాఫీ అంటే చాలా ఇష్టం వైష్ణవికి. ఉదయాన్నే కాఫీ పడరకు ఉదయాన్నే కాఫీ పడకపోతే అల్లాడిపోతుంది. తన ఇంటి గురించి మొత్తం చెప్పటం ప్రారంభించింది వైష్ణవి. శ్యామ్ వైష్ణవి చక్కగా పెళ్ళయి ఆనందంగా ఉండేవాళ్ళు. వైష్ణవి పొద్దున్నే నిద్రలేచేది కాదు. శ్యామ్కి ఉదయాన్నే లేవటం, క్రమశిక్షణగా ఉండటం అలవాటు. సరే, పెళ్ళైన కొత్త కదా, అలవాటు చేసుకుంటుందిలే అనుకున్నాడు శ్యాము. భార్య నిద్రలేచేసరికి ఇల్లంతా నీట్గా పెట్టేసి కాఫీ కూడా కలిపి లేపేవాడు భార్యని. అదిగో అక్కడ వచ్చింది అసలు తిప్పలు. ఆ పని మొదలు పెట్టడమే తప్పు శ్యాము అనుకుంది మనసులో శ్యామలమ్మ గారు. మొదట్లో బాగానే ఉండేవాడు నానమ్మ అన్నది వైష్ణవి. తర్వాత కాఫీ కలపలేదా, ఒక్కడే కలుపుకొని తాగాడా ఏంటి అన్నది శ్యామలమ్మ. కొన్ని రోజులు గడిచాక ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పాడు ఒకరోజు. నాకు పని అంటే అస్సలు గిట్టదు. పని మనిషిని పెట్టండి అంటే ఇంత సిటీలో నువ్వు ఒక్కదానివే ఉంటావు, అది మంచిది కాకపోతే ఎట్లా వద్దు అన్నాడు. అక్కడి నుండి పని పని అంటూ ల్యాప్టాప్లో పనిచేస్తూ ఉండేవాడు. వంట రాదు, ఏదైనా మాడిపోయిన కారం ఉప్పు ఎక్కువైనా సర్దుకునేవాడు కాదు. నాకు కొత్త కదా, అర్థం చేసుకునేవాడు కాదు అంది వైష్ణవి. ఒక రోజైనా బాగా వండావా అంటూ నవ్వింది శ్యామలమ్మ. ఒక్కోసారి ఎలా వస్తాయి నానమ్మ అన్నది నిర్లక్ష్యంగా వైష్ణవి. చెయ్యాలన్నా పట్టుదల ఉంటే ఎందుకు రావు వైష్ణవి, నువ్వు చిన్నపిల్లవి కాదు, పాతికేళ్ళ అమ్మాయివి. అదే అనేవాడు నన్ను అన్నది వైష్ణవి. మిగిలిన విషయాల్లో అన్నీ బాగానే ఉండేవారా అన్నది శ్యామలమ్మ నవ్వుతూ. ఆ విషయంలో ఏమీ తగ్గడు. రాత్రంతా ఆయనకు అన్నీ కావాలి. పొద్దునే లేవమంటే నేను లేవగలగాలి. అందరూ పడే తిప్పలేగావి, నువ్వే కాదుగా పడేది అంటూ ముసిముసిగా నవ్వింది శ్యామలమ్మ. ఆయనకి అలా కావలసినప్పుడు నాకు సహాయం చేయాలి కదా, ఎవరి కోసం చేస్తాడు అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడింది వైష్ణవి. అంటే భర్త ఆఫీస్ వర్క్ చేస్తూ అన్ని పనులు తనే చేయాలంటావా అన్నది శ్యామలమ్మ. నీకు తెలుసు కదా నానమ్మ, నాకు చిన్నప్పటి నుంచి పని అలవాట్లేదు. పని అంటే చిరాకు. రుచిగా కావాలి మళ్ళీ తిండి అనుకుంది శ్యామలమ్మ. ఒకరోజు ఇలాగే ఫోన్ చూసుకుంటూ స్టవ్ మీద ఇడ్లీ పెట్టి మర్చిపోయాను. అది మాడిపోయి ఇల్లు అంతా పొగలు వస్తున్నా తెలియటం లేదా అంటూ కోప్పడ్డాడు. కొత్తగా నేర్చుకుంటుంది అని చూడాలి కదా అన్నది కోపంగా వైష్ణవి. నువ్వు అసలు నేర్చుకోవాలని అనుకోవట్లేదు కదా అనుకున్నది మనసులో శ్యామలమ్మ. బయటికి వెళ్ళి హోటల్లో తిందామంటే నచ్చదన్నది వైష్ణవి. అంటే వారానికి ఒకసారి సరదాగానా అన్నారు శ్యామలమ్మ. మా ఇంటి పక్కనే పెద్ద మెస్ ఉంది. రోజూ ఉదయమే కొద్దిగా టిఫిన్ అక్కడ తెచ్చుకుందామంటే వినడు. టిఫిన్ కోసం రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టాలా రోజు.
పైగా వారు ఎలా చేస్తారో శుభ్రం లేకుండా అంటాడు నానమ్మ అన్నది వైష్ణవి. మరి నిజమే కదా అనుకున్న శ్యామలమ్మ. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు లక్షల్లో సంపాదిస్తున్నాడు, ఏ మాత్రం ఖర్చు పెట్టలేడా అన్నది కోపంగా వైష్ణవి. ఫ్యామిలీ ప్లానింగ్ ట్యాబ్లెట్లు వేసుకుంటాను అంటే వద్దు అంటాడు. వెంటనే పిల్లలు కావాలట. సాఫ్ట్వేర్ వాళ్ళకి తొందరగా పిల్లలు పుట్టలేదు అని వంక చెప్తాడు మళ్ళీ. మూడేళ్ల వరకు పిల్లల్ని కండం నాకు ఇష్టం లేదన్నది వైష్ణవి. నువ్వేం ఉద్యోగం చేయట్లేదు కదా అక్కడన్న శ్యామలమ్మ. అదే ఆయన అన్నాడు. అందుకే నేను ఉద్యోగం చేస్తానంటే మనకంత అవసరం లేదు వద్దు అన్నాడు అన్నది వైష్ణవి. మొత్తంగా చెప్పాలంటే ఆడదింట్లో పనిచేసుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ గంగిరెద్దులా ఉండాలి నానమ్మ అన్నది వైష్ణవి. అంటే మీ అమ్మలాగానా అన్నది శ్యామలమ్మ. గంగిరెద్దు కన్నా ఎక్కువ ఏమో, పిల్లల పిల్లల్ని కూడా పెంచుతుంది కదా అన్న శ్యామలమ్మ నవ్వుతూ. అలాగే చూసింది వైష్ణవి కాసేపు. అమ్మ ఏమైనా చదివిందా పెట్టిందా అంటూ ఒక రకంగా మాట్లాడింది వైష్ణవి. మీ అమ్మ ఆ రోజుల్లో డిగ్రీ పూర్తి చేసింది, చాలా గారాబంగా పెరిగి కూడా వచ్చింది అంటూ నవ్వింది శ్యామలమ్మ. నా సంగతి మాట్లాడుతూ మళ్ళీ అమ్మ సంగతి ఎందుకు అంటూ విసుక్కుంది వైష్ణవి. సరేలే, ఇంతకీ నువ్వు వచ్చేసిన అసలు కారణం చెప్పు అన్న శ్యామలమ్మ. రాత్రి లేచి నా ఫోన్ చెక్ చేస్తున్నాను నానమ్మ అన్నది వైష్ణవి. ఫోన్ తీస్తే తప్పేముంది అందులో, ఏముంటుంది అన్నది శ్యామలమ్మ. నేను పద్దాకా ఫోన్ చూస్తూ ఉంటాను కదా, ఆయనకి ఏదైనా అనుమానం వచ్చిందేమో మరి అన్నది వైష్ణవి. ఆయనకు అనుమానం ఏమన్నా వచ్చిందో నీతో అన్నాడా అన్నది శ్యామలమ్మ. లేదు, నాకు చాలా కోపం వచ్చింది, కాస్త కోపంగానే మాట్లాడాను. ఆ రోజు ఉదయం గొడవ పెట్టుకున్నాను, అతను కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు, అందుకే వచ్చేశాను అన్నది వైష్ణవి. మళ్ళీ రాలేదా మీ ఆయన అన్న శ్యామలమ్మ. ఎవరి కోసం రాడు, వచ్చాడు రెండుసార్లు, నేనే వెళ్ళలేదు, అందుకే ఉద్యోగం చేస్తూ నా స్టైల్ ఏంటో చూపిస్తున్నాను అన్నది వైష్ణవి నవ్వుతూ. మొగుడు మొద్దులు లేకుండా ఒంటరిగా పడి ఫోన్ చూసుకుంటూ ఉండడం గొప్ప స్టైలు అని అనుకున్న శ్యామలమ్మ. అక్కడి నుంచి నవ్వుతూ ఒక ఫ్రెండ్ వస్తే వెళ్ళిపోయింది బయటకు వైష్ణవి. అసలు పని ఏమీ అలవాటు చేయకుండా ఎలా పెంచావు ఈశ్వరి అన్న శ్యామలమ్మ. నా కూతురు పనిచేయాలా ఏంటి, పెళ్ళయ్యాక ఎలాగో తప్పదు కదా అంటూ మీ అబ్బాయి గారు చేసిన పని అది అన్నది ఈశ్వరి. పిల్లలకి తల్లి ఏదైనా చెప్పుకుంటూ ఉంటే మధ్యలో తండ్రి గారాబం చేసి చెడగొట్టడం అనేది చాలా పెద్ద తప్పు. ఎలా బతకాలో తర్వాత వారికి ఎలా తెలుస్తుంది? భర్త మీద ప్రేమ అయితే ఉన్నట్లే ఉంది దానికి, లేకపోవడానికి తప్పేముంది అతంది?
మరుసటి రోజు ఉదయమే ఎవరో ఇంట్లోకి ఒక ఉండలాగా చుట్టి పేపర్ బాల్ విసిరాడు. అక్కడే కుర్చీలో కూర్చుని ఉన్న వైష్ణవి ఆ పేపర్ బాల్ తీసి ఓపెన్ చేసింది. వైష్ణవి, నిన్ను చూస్తుంటే నాకు ఏదోగా అయిపోతుంది. ఒక్కసారి భయపడిపోయింది. చుట్టుపక్కల చూసింది ఎవరు లేరు. నీ అందమే నీది, అన్ని మ్యాచింగ్తో చాలా చక్కగా మేకప్ అవుతావు. ఒంటరిగా ఉంటున్నావు, నాకు ఒక అవకాశం ఇవ్వవచ్చుగా అని రాసి ఉంది. ఎవడు వీడు నాన్సెన్సు, అయినా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి వస్తూ ఉంటాను, నన్ను తప్పడతారేమో అని ఆలోచించి అది ఎవరికి కనపడకుండా బయట సైడ్ కాలువలో పారేసింది వైష్ణవి. సైలెంట్గా గమనిస్తే రోడ్డు చివర్లో ఎవరో ఒక అబ్బాయి నిలబడినట్టు కనపడ్డాడు. అనుమానం ఏదైనా వస్తే మన వెంట పడినట్లు ఉంటుంది కదా, అయ్య బాబోయ్ అంటూ లోపలికి పరిగెత్తింది వైష్ణవి. ఆ రోజు టిఫిన్ చేయకుండా లోపలికి వెళ్ళి పడుకుంది వైష్ణవి. నరేష్ అన్నకు అసలు ఇలాంటివి అంటే మహాకోపం. ఫోన్ ఎక్కువ మాట్లాడితే ఇష్టం ఉండదు వాడికి. ఏంటో అలా ఫ్రెండ్తో గంటలు గంటలు మాట్లాడినా ఏమనేవాడు కాదు భర్త అని మొదటిసారిగా అనుకుంది వైష్ణవి. వాడు రాసిన లెటర్కి వయసులో ఉండే ఇబ్బందులకు ఆ రాత్రంతా నిద్రపోలేదు వైష్ణవి. ఈశ్వరికి ఒంట్లో బాగోలేదు, మంచం మీద పడుకుని ఉంది. కాంపౌండర్ వచ్చి వైరల్ ఫీవర్ మీకు ఏమి చేయకండి, అందరికీ అంటుకుంటుంది, ఏదైనా సరే వాడే గ్లాసు ప్లేట్ కూడా వేరే పెట్టండి అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు కాంపౌండర్. వైరల్ ఫీవర్ అనేసరికి అది అందరికీ సోకుతుందని కాంపౌండర్ చెప్పేసరికి అందరికీ భయమేసింది. తీరా చూస్తే దుర్గి పనిలోకి రాలేదు. ఎదురింట్లో పనిచేస్తున్న దుర్గిని పిలిచింది వైష్ణవి. మీ అమ్మగారికి అదేదో జ్వరం వచ్చిందట, అందరికీ వస్తుందట, మా ఇంటి లోపలికి వస్తే ఇక్కడికి రావద్దన్నారు, అందుకని ఒక పది రోజులు నేను రానమ్మగారు అని చెప్పేసింది. అంటే ఇంట్లో కసుబుస్సులు ఎక్కువైపోయాయి. వైష్ణవి నా ముఖాన కాస్త కాఫీ పడేయవే అన్న శ్యామలమ్మ. ఏంటి అమ్మకు బాగోకపోతే కాఫీలు కూడా ఎవరివ్వరా అన్నాడు కోపంగా నరేషు. అసలు సర్దుకోని మనస్తత్వం ఉన్న శ్రీధరు వైష్ణవి నాకు టిఫిన్ పెట్టు, నేను ఆఫీస్కి వెళ్ళాలన్నాడు. నేను ఆఫీస్కి వెళ్ళాలి, వీలు కాదుగా, నాకు చెప్తున్నారెందుకు పని, కోడలికి చెప్పవచ్చుగా అనుకున్నది వైష్ణవి. శ్యామలమ్మకి కాఫీ ఇస్తుంటే నాకు కూడా ఒక కప్పు తీసుకురా అన్నాడు నరేషు. పెళ్ళాన్ని పిలవచ్చుగా అనుకుని మనసులో తిట్టుకుని కాఫీ కలిపి ఇచ్చింది వైష్ణవి. ఇదేనా కాఫీ కలపటం, అసలు నీకు కాఫీ కలపటం కూడా రాదా అంటూ చిరాగ్గా కాఫీ పారబోసి తను కలుపుకున్నాడు నరేషు. మాటలు మాత్రం మాట్లాడతాడు, పెళ్ళానికి మాత్రం చెప్పలేడు అనుకున్నది వైష్ణవి.
నితీష్కి స్కూల్కి టైం అయిందని కుస్తీలు పడుతుంది నీలిమ. అష్టకష్టాలు పడి వాడిని బడికి పంపించింది. టిఫిన్ నచ్చలేదంటూ నేను వేసింది తినలేదు వాడు అన్నది నీలిమ. ఈ పిండిలో ఇంత ఉప్పు కలిపారు, ఉప్పు బాగా ఎక్కువైపోయింది దోశలో, వాడేం తింటాడు ఇక అన్నాడు శ్రీధర్. మీ అమ్మ కాస్త కాఫీ కలిపి అక్కడ పెట్టి రాపోయావా అన్నది శ్యామలమ్మ. నేను కలుపుతుంటే ఎవరికి నచ్చడం లేదు మరి, ఆమె ఎలా తాగుతుందో అన్నది వైష్ణవి. ఎలా కలపాలో నేర్చుకొని కలిపి ఇవ్వాలి కానీ అది ఏంటి ఇలా మాట్లాడతావు అన్నారు శ్యామలమ్మ. ఏదైనా మంచి ఆహారం ఇస్తూ కరెక్ట్గా బిళ్ళలు వేస్తే కాస్త తగ్గుతుందిగా త్వరగా, ఇబ్బంది లేకుండా పోతుంది మీకు అన్నది శ్యామలమ్మ. ఇంతలో వైష్ణవి మీదకి ఇంకో పేపర్ బాల్ వచ్చింది. అటు ఇటు చూసి గబుక్కున ఆ పేపర్ బాల్ని పక్కకు తీసేసుకుంది వైష్ణవి. రాత్రంతా నిద్రపట్టలేదు. నిన్ను చూస్తూ నేను అలా ఉండలేను, ఈరోజు నిన్ను ముద్దు పెట్టుకుంటాను అని ఉంది. ఏమొచ్చింది వీడికి అసలు, ఎవడు వీడు, నా ప్రాణానికి షండ్లా దాపరించాడు అని తిట్టుకుంది వైష్ణవి. ఒకసారి అలాగే సిటీలో భర్తతో నడుస్తూ ఉంటే పక్కనెవడో డాష్ ఇచ్చి వెళ్ళాడు. అంతే విపరీతమైన కోపం వచ్చేసింది శ్యామ్కి. రెండు చెంపదెబ్బలు వేశాడు కోపంతో. చుట్టుపక్కల వాళ్ళు మూగేసరికి పారిపోయాడు భయంతో వాడు. ఇది ఎక్కడ తంటారా బాబు, ఈ మాటలు ఎవరికి చెప్పినా నన్ను తిడతారు. ఇంట్లో వాళ్ళ సంగతి చిన్నప్పటి నుంచి చూసేదే కదా, ఆడవాళ్ళను తప్పు పడతారు ఎవరైనా. ఇది ఒక సాకుగా తీసుకుని భర్తని వదిలి వచ్చానని మళ్ళీ ఉపన్యాసాలు మొదలు పెడతారు అని అనుకుంటున్న వైష్ణవికి మనసులో చాలా భయంగానే ఉంది. సమయానికి మోటార్ వేయలేదు కాబట్టి ట్యాంక్లో నీళ్ళు లేవు, కరెంట్ కూడా పోయింది. అష్ట కష్టాలు పడి బావిలో నీళ్లు తోడుకొని నీళ్లు స్టవ్ మీద పెట్టుకొని కాసుకొని మరీ స్నానాలు చేసి టిఫిన్ పిండి కూడా ఉప్పగా అయ్యేసరికి చేసేది లేక బయట తెప్పించుకుని తిని శ్యామలమ్మ గారికి పెట్టి అదే టిఫిన్ వాళ్ళమ్మ రూమ్లో దూరంగా పెట్టి వచ్చింది వైష్ణవి. వైరల్ ఫీవర్ అనేసరికి నీలిమ అస్సలు అత్తగారి గదిలోకి వెళ్ళలేదు. తమ పనులు తాము చేసుకోలేక చిరాక్ చిరాగ్గా ఉన్నారందరూ. ఇల్లు చూస్తే ఎక్కడివక్కడ అంట్లు ఎక్కడివక్కడ పడేసి ఉన్నాయి. అందరూ వెళ్ళిపోయారని తెలిసి ఈశ్వరి బయటికి వచ్చింది. అంట్లు దగ్గరకు వెళ్ళబోతుంటే నా మీద ఒట్టు వేశావు మర్చిపోయావా ఈశ్వరి అంటూ నవ్వింది శ్యామలమ్మ. ముందుగా దేవుడికి అట్లు వేసి పెడదామని కొంత పిండి తీసా అంటూ అట్లు వేశారు శ్యామలమ్మ. అత్త కోడలిద్దరూ శుభ్రంగా తిని కాఫీలు తాగారు. ఇంట్లో ఏ వస్తువు తాకవద్దు, అలాగే ఉంచు అని చెప్పింది శ్యామలమ్మ.
అలా రెండు రోజులు గడిచేసరికి ఒక్కొక్కరికి తిక్క ఎక్కువైపోయింది. పని చేసుకోలేక నీలిమ చిర్రుబుర్రులాడుతూ మొదలుపెట్టింది. నీలిమను కోపడ్డాడు నరేషు. శ్రీధర్ అయితే చిందులు తొక్కుతూ ఉన్నాడు వైష్ణవి మీద. వైష్ణవి పరిస్థితి అందరిలో ఆ ఇంట్లో కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. నితీషు ఎవరికీ ఏమీ రాదు, అన్నీ నానమ్మ చేస్తుంది అంటూ చిన్నపిల్లాడైనా కరెక్ట్గా మాట్లాడాడు. ఆ మాటలకు ముసిముసిగా నవ్వొచ్చింది శ్యామలమ్మకు. పక్కకు తిరిగి నవ్వుకుంది. ఏంటిరా ఆకలి వేస్తుంది అన్నది శ్యామలమ్మ. క్షమించమ్మా, లేట్ అయిపోయినట్టుంది, పాపం నీకని బాధపడ్డాడు శ్రీధర్. నాదేముందిలేరా, నీ భార్య సంగతి మరీ ఘోరంగా ఉంది. అదేమో వైరల్ ఫీవర్తో బాధపడుతుంది. బాగా తిండి పెట్టమన్నారు, ఎవరు పట్టించుకోవటం లేదు దాని సంగతి. అది మరీ వీక్ అయిపోతే తర్వాత అసలు ఏ పని చేయలేదు అని చెప్పింది శ్యామలమ్మ. నిజమే, ఇంత పని ఒక్కటే ఎలా చేస్తుందో ప్రతిరోజు, అంటే ఇంట్లో ఒక్కరు కూడా ఏ పని చేయరన్నమాట అనుకున్నాడు శ్రీధర్. నరేషు అమ్మ అన్ని ఓర్పుగా చేస్తుంది కాబట్టి సరిపోతుంది, లేకపోతే ఇలాంటి ఆడదానితో అస్సలు వేగలేను అనుకున్నాడు భార్యను చూసి. నీలిమ భగవంతుడికి తండ్రి మా అత్తగారికి త్వరగా జ్వరం తగ్గేలా చూడు, నేను చెయ్యలేని పనులన్నీ అని దండం పెట్టుకుంటుంది. నరేష్ తల్లికి టిఫిన్ తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఆ బయట టిఫిన్ వల్ల అందరికీ పొట్టలో తేడా చేసేసింది పాపం. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేకపోయింది వైష్ణవి. కడుపులో బాగలేదు, మనసులో భయం వాడెవడు వెంటపడతాడని. నరేష్ నీలిమ పిల్లాడిని స్కూల్కి పంపించి వెళ్ళిపోయారు. పిల్లవాడు వర్క్ చేయలేదని, స్కూల్ బుక్స్ సరిగ్గా తెచ్చుకోలేదని స్కూల్ వాళ్ళు నరేష్కి ఫోన్ చేసి చెప్పారు కంప్లైంట్స్. భార్యను తిట్టారు నరేషు. పిల్లవాడిని కనగానే సరికాదు, వాడు ఎలా చదువుకుంటున్నాడు ఏంటి అని కూడా చూసుకోవాలి అంటూ. నేను ఒక్కదాన్నే కన్నానా, నీకు మాత్రం బాధ్యత లేదా ఏంటి, నేను ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తున్నాను గొడ్డులాగా అన్నది నీలిమ. అంత కష్టపడి పనిచేయటం ఎందుకమ్మా, నువ్వు పనిచేయకపోతే ఇల్లు గడవదా ఏంటి అన్నారు శ్యామలమ్మ. ఆ మాటలు వింటూ అందరికీ నిజమే అనిపించింది. అవును, నేను కష్టపడి డబ్బులు కూడా నా పేరున బ్యాంకులో వేసుకున్నాను అనుకున్నది వైష్ణవి. అలాగే అన్నా వదిన కష్టపడిన డబ్బులు కూడా వారు ఫ్లాట్కు లోన్ కట్టుకుంటున్నారు అని ఎవరికి వాళ్ళే తలుచుకుని ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నాము అని ఎవరికి వారు అర్థం చేసుకుని మెదలకుండా ఉండిపోయారు. వాడెవడు ఈరోజు ముద్దు పెట్టుకుంటాను అని రాసొచ్చాను నా ప్రాణానికి, అమ్మో అని భయం పెట్టుకుంది వైష్ణవికి. టీవీ పెట్టింది వైష్ణవి. తన ప్రేమను ఒప్పుకోలేదని అమ్మాయి ముఖం మీదే యాసిడ్ పోసిన ఆగంతకుడు చూపించింది పదే పదే చూపిస్తూ ఉండేసరికి వైష్ణవికి పిచ్చి పట్టింది. వెంటనే మార్చేసింది.
ఏంటో పెట్టవే చూద్దాము అన్నారు శ్యామలమ్మ వచ్చి నవ్వును ఆపుకుంటూ. ఏం చూస్తావులే నానమ్మ అన్నది వైష్ణవి లోపలికి వెళ్ళిపోయింది. ఫోన్లో భర్త ఫోటో చూసుకుంది. ఆయన దగ్గర ఉంటే ఎంతో ధైర్యంగా ఉండేది. ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా ఏదో భయం. ఈ విషయం వాళ్లకు చెప్పలేకపోతున్నాను. కొంప తీసి వాడింటికి వచ్చి నా మీద పడతాడా? కిటికీ లోపల నుండి ఇంకో పేపర్ బాల్ వైష్ణవి గుండెల మీద పడింది. ఈ రాత్రికి నీ పని కాలి నా చేతిలో, లేకుంటే రేపు ఆఫీస్కి వచ్చేయ్, నిన్ను చూడక ఈ రోజు నాకు అంటూ పిచ్చి పిచ్చి మాటలు అన్నీ రాశాడు. బయటికి వెళ్ళి చూస్తే ఎవరు కనపడలేదు. ఏంటి మాయా, అమ్మో రేపు ఆఫీస్కి వెళ్ళను నేను అనుకొని ఆ రాత్రి శ్యామలమ్మ గారిని తన దగ్గర పడుకోబెట్టుకుంది భయంతో వైష్ణవి. ఏమిటో రాత్రి కిటికీ దగ్గర ఒకటి అలికిడి, నాకు చాలా భయం వేసింది అని చెప్పారు తెల్లారాక శ్యామలమ్మ. మరింత భయపడిపోయింది వైష్ణవి. సెలవులు ఎక్కువ పెడితే బాస్తో తంటా, అన్న వాళ్లతోనే కదా వెళ్ళేది, అన్నయ్య వాళ్ళతోనే కదా వచ్చేది అనుకుని మరుసటి రోజు వెళ్ళింది. మనసులో ఆలోచనలు సరిలేక వర్క్లు అన్ని తప్పులు చేసి బాస్తో చివాట్లు తిన్నది. అన్నయ్య వాళ్ళు రాలేదు, టైం అయిపోయింది అని వాచ్ చూసుకొని అన్నకు ఫోన్ చేసింది వైష్ణవి. నువ్వింటికి వచ్చేయి, మేం పని మీద బయటికి వెళ్ళాము అని చెప్పారు నరేషు. వైష్ణవికి పై ప్రాణం పైనే పోయింది. వాడెవడు అగంతకుడు, ఇప్పుడు నా వెంట పడితే నాకు దిక్కేంటి? భర్తను కాదని వస్తే ఇలాంటివి జరిగాయని తెలిస్తే ఇంట్లో వాళ్ళే తిడతారు అని ఎవరికి చెప్పలేకపోతుంది వైష్ణవి. రోడ్డు మీద ఎవరిని చూసినా వాడేనేమో అని భయంతో, ఆటో ఎక్కాలన్న భయంతో చివరికి తమ ఇంటి దగ్గరలో ఉన్న ఒక అంకుల్ వెళ్తుంటే ఆ బండి మీద ఎక్కి ఇంటికి చేరింది. హమ్మయ్యా అని గుండెను పట్టుకుని ఇంట్లోకి వస్తున్న మనవరాల్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది శ్యామలమ్మ. వైష్ణవి, ఎవరో ఒక అబ్బాయి మొహం కనపడలేదు, నీకోసం అడిగి వెళ్ళాడు, మీ ఫ్రెండా అని అడిగింది అమాయకంగా శ్యామలమ్మ. ఛీ అబ్బాయా, నా ఫ్రెండ్ ఎవరూ లేరు నానమ్మ అని భయపడిపోతూ లోపలికి వెళ్ళబోయింది వైష్ణవి. ఎప్పుడైనా ఫోన్ పాడైపోతే పక్కింటి ఆవిడ ఫోన్లో చేస్తావటే కదా, ఫోన్ ఆమె ఫోన్ చేసింది అని చెప్పింది శ్యామలమ్మ. ఎవరు, సుశీల ఆంటీనా అన్నది వైష్ణవి. ఏ ఆంటోనో నాకేం తెలుస్తుంది అన్నది శ్యామలమ్మ. తన ఫ్లాట్ పక్కనే ఉండే సుశీల ఆంటీ గారికి ఫోన్ చేసింది వైష్ణవి. నువ్వెందుకు వెళ్ళి పుట్టింట్లో కూర్చున్నావు? ఇక్కడెవరో ఒక అమ్మాయి వచ్చింది మీ ఇంటికి, వాళ్ళు ఒకటే నవ్వులు. అయినా అన్ని రోజులు భర్తకు దూరంగా ఉండటం ఎందుకు వైష్ణవి అంటూ కోప్పడి పెట్టేసింది ఫోన్ సుశీలమ్మ. ఎవరే ఉంటారో మా ఫ్లాట్కి వచ్చిన అమ్మాయి.
అయినా బుద్ధి లేకుండా శ్యామని అనుకుంటూ బాధపడింది వైష్ణవి. జరిగింది చెప్పింది శ్యామలమ్మకు వైష్ణవి. ఉప్పు కారం తింటున్నాడు, మరి ఖాళీగా ఎలా ఉంటాడు? అయినా నీ భర్త నీతో ఎలా ఉంటాడో నీకు తెలుసు. ఇన్ని రోజులు మీరు ఖాళీగా ఉంటే మరి తేడాగానే ఉంటుంది కదా అన్నారు శ్యామలమ్మ గారు ఒక రకంగా. నిజమే అనుకుని పేపర్ బాస్ సంగతి కూడా చెప్పింది వైష్ణవి. ఏమోనమ్మా, మన ఊర్లో కూడా ఇలాగే ఒకటి జరిగింది. ఊరికే ఉత్తరాలేనంట. ఇలాగే పాపం ఆ అమ్మాయికి తెలియకుండా రాశాడట వాడెవడో విధవా. అనుమానానికి మొగుడు వదిలేశాడని ఇంట్లో కూర్చుంది. ఏం చేస్తుంది? పుట్టింట్లో వాళ్లతో తిట్టించుకుంటూ అక్కడి పెట్టే చాకిరీ చేస్తూ పని మనిషిలా అయిపోయింది దాని బతుకు. అక్కడ వాళ్ళ అమ్మ మీ అమ్మలాగా పనిచేసేది కాదులే. ఎంతమంది ఉన్న ఆడదానికి భర్త పక్కనున్న ధైర్యం ఉండదు కదా వైష్ణవి అన్న శ్యామలమ్మ. ఆఫీస్లో బాస్ కూడా తిట్టాడు. అసలు వాడెవరితో తిట్టించుకునే అవసరం తనకేముంది? పెద్దింటి కోడలు చక్కటి భర్తకు భార్య అయి ఉండి తను కోరి తెచ్చుకున్న తిప్పలివి అని తనని తానే తిట్టుకుంది వైష్ణవి. నాన్నమ్మ అంటూ ఆపేసింది వైష్ణవి. శ్యామ్కి ఫోన్ చేద్దామా అన్నది శ్యామలమ్మ. సరే అంది వైష్ణవి. అలా శ్యామ్ రావటము, వైష్ణవి తన తప్పు తెలుసుకుని భర్తతో వెళ్ళిపోవటం జరిగింది. శ్యామలమ్మ గారు ఆడించిన నాటకం ఆనందంగా ముగిసింది. తన ఇంటికి వచ్చిన వైష్ణవి ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఎవరో ఒక అమ్మాయి వచ్చిందని చెప్పింది పక్కింటి ఆంటీ. ఎవరో ఇప్పుడే తెలుసుకోవాలి. వద్దులే, ఇప్పుడే వచ్చాను, మళ్ళీ ఇలాంటి మాటలు ఎందుకు అనుకుంది వైష్ణవి. ఆయన చెబుతారేమో చూద్దామనుకుంది వైష్ణవి. నువ్వు లేకుండా పిచ్చి పట్టిపోయింది నాకు వైష్ణవి అంటూ ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు శ్యాము. చెప్పాలంటే నిజంగా తన పరిస్థితి కూడా అదే. ఆ రోజు ఫోన్లో నాకు మెసేజ్ పెట్టావేమో అని చూశాను, నా బర్త్డే కదా అందుకు అన్నాడు శ్యామ్ నవ్వుతూ. ఆ మాట నాకు చెప్పవచ్చుగా అన్నది బాధగా వైష్ణవి. చెప్పే అవకాశం నాకు ఇచ్చావా గడుగ్గాయిలాగా అంటూ నవ్వేశాడు శ్యాము. మర్చిపోయాను, మా బాబాయ్ గారు అమ్మాయి దీపిక వచ్చింది, ఇదిగో వదినకి ఇవ్వమని గిఫ్ట్ కూడా తెచ్చింది అంటూ వాళ్ళ చెల్లి తెచ్చిన చీర ఇచ్చాడు శ్యాము. అబ్బా ఎంత చక్కగా ఉందో వర్కు, దీపిక చీరలకు వర్క్ చేస్తుంది. వచ్చింది దీపికనా, నేనెవరో అనుకున్నాను అన్నది వైష్ణవి. నీకెలా తెలుసు ఎవరో వచ్చారని నవ్వాడు శ్యామ్. పక్కింటి సుశీల ఆంటీ ఫోన్ చేశారు అని చెప్పింది వైష్ణవి నవ్వుతూ.
ఆడవాళ్ళు ఇందుకు మాత్రం ఒకరికొకరు కట్టుబడి ఉంటారు అంటున్నవాడు శ్యాము. నా ప్రాణమంతా నీ దగ్గరే ఉంటే నా గురించి అనుమానించావా అన్నాడు శ్యామ్ వైష్ణవిని దగ్గరకు తీసుకుని. లేదు, అలా ఏమీ లేదు, కానీ ఎవరో వచ్చిందని మాత్రం అనుకున్నాను అంటూ నవ్వింది వైష్ణవి. శ్యామ్ గుండెల్లో తల దాచుకున్న వైష్ణవి, అబ్బా ఎంత ధైర్యంగా ఉంది, ఎంత హాయిగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది అని మురిసిపోయింది. మనం కలవటానికి మీ నానమ్మగారే కారణం అని చెప్పాడు శ్యామ్. ఎలా అన్నది ఆశ్చర్యంగా వైష్ణవి. నానమ్మగారు నాతో ఫోన్ చేసి మాట్లాడారు. మా మనవరాలికి కాస్త ఏమీ తెలియదు, నువ్వు మనసులో ఏం పెట్టుకోవద్దు, నిన్ను పెళ్లిలో చూసినప్పుడు నాకు నచ్చావయ్యా అంటూ మాట్లాడారు. అవునా అన్నది ఆశ్చర్యంగా వైష్ణవి. అది ఏమో గాని పేపర్ బాల్ సంగతి చెప్పి భయపడింది వైష్ణవి. పకాపక నవ్వాడు శ్యామ్. అదంతా మీ నానమ్మగారి ప్లాను. మీ నానమ్మగారే రాసి మీ పని అమ్మాయితో పేపర్ బాల్ వేయించేవారట నీ దగ్గరకు అంటూ నవ్వేశాడు శ్యామ్. నేను కూడా అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చాను. అటు నుండి నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ నానమ్మ వాళ్ళని కలిశాను. అప్పుడు అన్ని విషయాలు చెప్పారని నవ్వుకున్నాడు. నానమ్మగారు మీకోసం ఎవరో అబ్బాయి వచ్చారు అని చెప్పింది నన్నే అంటున్నవాడు శ్యామ్. అవన్నేమో కానీ మీ నానమ్మగారు చెప్పిన రెండు మాటలు మాత్రం నాకు బాగా నచ్చాయి. డబ్బు ఎప్పుడైనా ఎవరైనా సంపాదించవచ్చు. ప్రేమని వయస్సుని కలుపుకొని ఆనందంగా జీవించలేని జంటల వైవాహిక జీవితం వ్యర్థమని. ఆ మాటలు నాకు నిజమనిపించాయి. నిజంగా ప్రేమతో జీవిస్తే ఆనందం అనుభవంలోకి వస్తుంది. అన్నీ ఉన్నాయి కానీ నువ్వు లేనప్పుడు ఇల్లు వెలవెలపోయింది. అదే ప్రేమ విలువ. మనసులో తెలియని బంధాలు ముడిపడిపోతాయి. అవి మనిషి దూరంగా ఉన్నప్పుడు అర్థమవుతాయి. ఈ మాటలు నావి కాదు, మీ నానమ్మగారివే అని నవ్వేశాడు శ్యామానందంగా. అమ్మో, మా నానమ్మ మీరు కలిసి ఇంత నాటకం ఆడారా అంటూ నవ్వింది వైష్ణవి. ఒక జంట కలవటం కోసం ఇలాంటి నాటకం ఆడడంలో తప్పులేదు వైష్ణవి. పెళ్ళి అవగానే ఒకరికి ఒకరు అర్థం కాము. అది ఒక వయసులో తొందర, ఉత్సాహమంతే. కానీ మనసులో ఉన్న తీయని బంధాలు ఇలా దూరంగా ఉన్నప్పుడు తెలుస్తాయి అంటూ భార్య కళ్ళలో ఆనందాన్ని చూసి మురిసిపోతాడు శ్యామ్. ఈ కథ ఇంకా నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.